సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
యూసుఫ్గూడ ఏరియాలో ఉన్నటువంటి జవహర్ నగర్ ఇది. అయితే ఇక్కడ ఒక ఇంట్లో రెంట్కుండే వాళ్లకు ఆ ఇంటి ఓనర్ అంటే యజమాని వాళ్ళ బాత్రూంలో సీసీ కెమెరా పెట్టించాడట. అయితే అది ఎప్పుడు ఈ నెల 5వ తారీఖు అంటే అక్టోబర్ 5వ తారీఖున ఆ సీసీ కెమెరా ఫిక్స్ చేశారు. అది కూడా ఎక్కడంటే బాత్రూంలో ఉండే లైట్ బల్బ్ ఉంటుంది కదా, ఆ బల్బుకు ఉండే హోల్డర్లో ఫిక్స్ చేశారు. ఆ తర్వాత 13వ తారీఖున వాళ్ళు చూశారట, అది దాంట్లో సీసీ కెమెరా ఉందన్న విషయం 13వ తారీఖు వాళ్ళు గ్రహించారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు. సో ఆ భర్త గమనించి అప్పుడు ఓనర్ని అడగటం, ఓనర్ నాకేం తెలియదని చెప్పటం, ఇదంతా జరిగింది. అసలు ఎంత దారుణం అండి, బాత్రూంలో లైట్కి హోల్డర్కి సీసీ కెమెరా పెట్టడం ఏంటి, వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఆ వీడియోలన్నీ చూడడం ఏంటి, ఎంత చండాలం అసలు. ఎందుకు అంత అంత గలీజు పనులు ఎందుకు చేయాలి అసలు, అంత నీచమైన పనులు ఎందుకు, అవసరం ఏంటి అసలు. ఇదిగో ఇదే ఇల్లు, అది ఈ ఇంట్లోనే రెంట్కుండే వాళ్ళకి ఇప్పుడు సీసీ కెమెరా పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు లేరు, లాకేసేసి ఉంది. అయితే 5వ తారీఖు ఒక రోజు ముందు లైట్ వెలగట్లేదు, లోపల ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ఓనర్తో మాట్లాడారంట. మాట్లాడినప్పుడు ఎలక్ట్రీషియన్ పిలుస్తాను, పిలిచి పెట్టిస్తానని చెప్పి ఎలక్ట్రీషియన్ పిలిచి లైట్ పెట్టించాడు. వాళ్ళు నార్మల్గా లైట్ పెట్టించారేమో అనుకున్నారు, వాళ్ళు అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. కానీ అందులోనే ఆ హోల్డర్లో సీసీ కెమెరా ఫిక్స్ చేశారనమాట. అది ఫిక్స్ చేసి మేబీ మరి మొబైల్ కనెక్షన్ ఇచ్చుకున్నారా లేకపోతే ఇంట్లో ఉండే మానిటర్ కనెక్షన్ ఇచ్చుకున్నారా తెలియదు. ఆ తర్వాత అలాగే అవుతూ ఉండగా 13వ తారీఖున ఆ పైనుంచి ఆ హోల్డర్ బల్బు హోల్డర్ కింద పడిందంట ఊడి. ఆ కింద పడినప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏంటి ఇది పడిందని చెప్పేసి తీసి దాన్ని ఫిట్ చేద్దామని చెప్పి పైన స్క్రూలు ఫిట్ చేద్దామని చెప్పేసి ట్రై చేసినప్పుడు అప్పుడు తెలిసిందంట దాని లోపల సీసీ కెమెరా ఉందని చెప్పి. వెళ్ళి అడిగేసరికి ఓనర్ని నాకు తెలియదు. ముందు వీళ్ళేమనుకున్నారంటే ఎలక్ట్రీషియన్ వచ్చిపోయాడు కదా 5వ తారీఖు, అతను ఏమన్నా పెట్టాడేమో ఓనర్కి తెలియకుండా అని అనుకున్నారంట. ఆ మాట అడిగితే ఏం పర్వాలేదు వదిలేసేయండి, కేసు పెట్టకండి, కేసు పెడితే మళ్ళీ మీరే అలరైపోతారు, లేకపోతే మీ మీద శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అతను మీ మీద కక్ష పెట్టుకుంటాడు, మిమ్మల్ని ఏమన్నా చేస్తాడు, వద్దులే ఏం చేయవాకండి అని చెప్పాడంట. అప్పటికి కూడా వీళ్ళకి ఎక్కడో చిన్నగా డౌట్ మొదలయ్యింది. అప్పటికి ఏంటి ఇలా చెప్తున్నాడు ఓనర్ అనగానే వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పోలీసులు కంప్లైంట్ ఇవ్వటమా, లేకపోతే ఇలా ఎందుకు జరిగిందని ఆ ఎలక్ట్రీషియన్ పిలిపించడమా, లేకపోతే ఫోన్ చేయటం ఏదో ఒకటి చేయాలి కదా. అలా చేయకుండా సర్ది చెప్పడం ఏంటి అనేది అర్థం కాక అక్కడ వీళ్ళకి డౌట్ వచ్చి ఇమీడియట్గా పోలీసులు కంప్లైంట్ చేయటం, పోలీసులు ఇంటి ఓనర్ని అయితే అరెస్ట్ చేశారు, అశోక్ అంట పేరు. తర్వాత ఎవరైతే ఎలక్ట్రీషియన్ ఉన్నాడో చింటూ అంటున్నారు, అతను మాత్రం అబ్స్కాండింగ్లో ఉన్నాడు, ఇప్పటివరకు ఇంకా దొరకలేదు. సో ఇప్పుడైతే వీళ్ళు వెకేట్ చేసేసారు. ఇంకోటి ఏంటంటే ఈ బిల్డింగ్ మొత్తంలో మొత్తం 10 పోర్షన్స్ ఉన్నాయి. 10 పోర్షన్స్ కింద లాస్ట్లో స్టెప్స్ దగ్గర ఒకటి ఉంది, ఇంకా ప్రతి ఫ్లోర్లో 3 3 రూమ్లు ఉన్నాయి. రూమ్ కూడా ఒక్కొక్క రూమే. ఆ రూమ్కి ఇటు సైడ్ ఒక రూమ్ ఉంది, ఇటు సైడ్ 2 రూమ్స్ ఉన్నాయి అనమాట. ఈ 2 రూమ్స్కి కలిపి వాష్ రూమ్ దాని ముందు ఇచ్చారు చూడండి, అక్కడ ఒక వాష్ రూమ్ ఉంది. ఇక ఈ రూమ్కి వచ్చేసి ఇప్పుడు ఈ రూమ్లోనే కదా ఇష్యూ అయింది, ఈ రూమ్కి వచ్చేసి వాష్రూమ్ లోపల ఉంది, దీనికి ఒక్కదానికే అటాచ్డ్ ఉందన్నమాట. ఆ రెండింటికి మాత్రం బయటికే ఉంది. సో అందుకోసమే దీంట్లో పెట్టడం సాధ్యమైనట్టుంది. ఆ ఒక్క పోర్షన్కి అందుకే పెట్టగలిగారు. ఇది కామన్ బాత్రూమ్ కాబట్టి, కామన్ టాయిలెట్ కాబట్టి పెట్టలేకపోయారు వాష్రూమ్కి. సో దీనికి మాత్రం పెట్టారు. మొత్తం 10 ఉన్నాయి, ఒక్కొక్క దానికి 5500 రెంట్ అంట. ఒక టెనెంట్ని అడిగితే చెప్తున్నారు 5500 రెంట్ అంటే ఆల్మోస్ట్ బిల్డింగ్ మొత్తానికి 55,000 వాళ్ళు రెంట్ తీసుకుంటున్నారు. కింద అయితే వాళ్ళ వాటర్ ప్లాంట్ కూడా ఉందంట, వాటర్ సేల్ చేస్తారని చెప్తున్నారు. కింద 2 షట్టర్స్, బట్ ఇప్పుడైతే అవి కూడా క్లోజ్ ఉన్నాయి. కానీ వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వైఫ్ ఉండొచ్చు, లేకపోతే సిస్టర్స్ ఉండొచ్చు, లేదు అంటే వాళ్ళ కూతుర్లే ఉండొచ్చు. వేరే ఆడవాళ్ళ మీద ఇంత దారుణమైనటువంటి నీచమైన పనికి ఒడిగొట్టడం ఏంటో మరి. ఇదైతే ఖచ్చితంగా శిక్ష పడాల్సిన అంశము, అందులో ఎలాంటి డౌటు లేదు. అతనితో పాటు ఎక్కడున్నా కూడా పెట్టినోడు కూడా శిక్షార్హుడే. ఖచ్చితంగా ఇద్దరినీ కూడా వదలకుండా కఠినమైన శిక్ష వేస్తేనే ఇంకొకసారి ఇంకొకళ్ళు ఇలాంటి పని చేయకుండా ఉంటారు. లేదు అంటే ఇలాంటి రిపీట్ అవుతూనే ఉంటాయి. తెలియక అమాయక ఆడవాళ్ళు బలైపోతూనే ఉంటారు. వీడికేం అవసరం, వీడి ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో చూసుకోకుండా వేరే వాళ్ళ ఆడవాళ్ళ గురించి అతనికి ఎందుకు అసలు? ఓనర్ అంటే అలాగైనా బిహేవ్ చేస్తారు. ఎలా నమ్మాలి ఇంకా ఇంటి ఓనర్స్ని కూడా ఎలా నమ్మాలి? ఇంటికి వచ్చే ఎలక్ట్రీషియన్ ఎలా నమ్మాలి? లేదా ఇంటికి వచ్చే వేరే ఏ పని కోసం వచ్చే వాళ్ళైనా ఎలా నమ్ముతారు ఇంకా ఆడవాళ్ళు? అంత దారుణమైన విషయం అంటే లేటుగా బయటపడింది. నిన్న ఈ రోజే మీడియాలో వచ్చినటువంటి పరిస్థితి. అంతకుముందంతా 13వ తారీఖు అంటే మొన్న సోమవారం నాడు మ్యాటర్ మొత్తం బయటకు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు అయ్యి అరెస్ట్ చేసినా కూడా ఇప్పుడే బయటకు వచ్చింది. 3 డేస్ నుంచి కూడా వీళ్ళు లేరని చెప్తున్నారు. ఆల్మోస్ట్ బిల్డింగ్లో చాలా హౌసెస్కి లాక్సే ఉన్నాయి. అంటే ఇంకా ఎవరికి జరిగిందో ఏం జరిగిందనే భయానికి అందరూ కూడా లాక్ చేసుకుని వెళ్ళిపోయినట్టుంది. తర్వాత కొంతమంది చెప్తున్నారు మేము కూడా వెకేట్ చేసేస్తామని చెప్పేసి. మరి ఇంక ఇలాంటి ఇళ్లలో ఎలా ఉంటారండి? ఉండి కూడా రేపు పొద్దున వాళ్ళు ఇంకేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో. సో ఇమ్మీడియట్గా శిక్షలు పడితేనే ఇలాంటి వాళ్ళ విషయంలో కొంతైనా బుద్ధి వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.